హలో అందరికీ, welcome to our channel. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. లాంగ్ వీడియో పెట్టాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి నేను కొద్దిగా ఇంట్రెస్ట్ తక్కువ చూపిస్తున్నాను. కానీ పెట్టిన దానికి కొంచెం రియాక్ట్ అవ్వండి. అలానే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రొట్టెలు వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి ఇప్పుడున్న జనరేషన్లో కొద్దిగా హెల్తీ ఫుడ్స్ అనేది తక్కువగా తింటున్నారు కాబట్టి ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇప్పుడు వచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే బియ్య పిండి కొద్దిగా, అలానే జొన్న పిండి, రాగి పిండి తీసుకున్నాను. ఇలా జొన్న రాగి పిండిని ఇలా రొట్టెగా చేసుకొని తినడం వల్ల చాలా మంచిది. ఇందులోకి నేనైతే క్యారెట్ యూస్ చేస్తున్నాను. ఐస్కి చాలా మంచిది క్యారెట్ తినడం వల్ల. ఇప్పుడు చిన్న చిన్నగా ముక్కలుగా తరిగేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మనం తురుముకుంటే టైం పడుతుంది కాబట్టి మనం ఇలా మిక్సీలో ఒక్కసారి అలా అలా అనేస్తే చాలు, ఇలా తురిమినట్టుగానే అయిపోతుంది. ఇందాక ఒక బౌల్లో మనం పిండి అంతా వేసుకొని పెట్టుకున్నాం కదా, అందులోకి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునేవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనము క్యారెట్ అయితే తురిమినట్టుగా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేస్తున్నాను. అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అంతా పిండిలోకి యాడ్ చేసుకోవాలి. రొట్టెలోకి పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఎక్కువగా యూస్ చేశాను, ఎందుకంటే ఇందులోకి కర్రీ అనేది యూస్ చేయం కాబట్టి. అలానే ఇందులోకి వేయించిన శనగిత్తనాలు పొడి వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది అయితే అద్దిరిపోతుంది రొట్టె. అలానే ఈ రొట్టెలు వచ్చేసి మా నాన్నమ్మ అయితే చేస్తుండే, మా అమ్మ నేర్చుకుంది, ఆ తర్వాత మేమైతే నేర్చుకున్నాము. ఇవి వచ్చేసి ఇందులోకి జీలకర్ర యూజ్ చేస్తున్నాను. జీలకర్ర వేయడం వల్ల చాలా మంచిది, జీర్ణం కూడా చాలా బాగా అవుతుంది. అలానే ఇందులోకి చిన్నగా తరుక్కున్న కొత్తిమీర, చిన్నగా తరుక్కున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలానే ఇందులోకి ఏదైనా ఆకుకూర కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే యూజ్ చేయలేదు. ఇప్పుడు చేస్తున్న రొట్టెలకి మంచి టేస్ట్ రావడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలని బాగా తరిగేసుకొని వాష్ చేసేసుకున్న తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని ఇంతకు ముందులాగే అలా అలా అనేస్తే చాలు. తరగనవసరం లేకోకుండా ఎర్రగడ్డ కూడా పిండిలోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ రొట్టెలకి ఎక్కువగా మిక్సీ జార్తోనే పని ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. పిండిలోకి అలానే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా ఉంటేనే రొట్టె టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి వాటర్ వేసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా తడిపేసుకోవాలి. మాదైతే కంబైన్డ్ ఫ్యామిలీ కాబట్టి మేమైతే పిండి ఎక్కువగానే తడుపుకుంటాము. చపాతీ ముద్దలాగా కాకుండా కొద్దిగా మెత్తగా తడుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి కావాల్సినది ఓలిగ పేపరు. ఓలిగ పేపర్ తీసుకొని ఫస్ట్ అయితే పైన ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. రొట్టె పిండిని తడుపుకున్నాం కదా, అది వచ్చేసి చపాతీ ముద్ద ఎంత తీసుకుంటామో అంతకన్నా కొంచెం ఎక్కువగా తీసుకోవాలి రొట్టె తట్టుకోవడానికి. ఓలిగ పేపర్ మీద రొట్టె తట్టుకోవడం చాలా ఈజీ. రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. నా ఫేవరెట్ టిఫిన్ అయితే ఇది ఒకటి. వీడియోని జస్ట్ చూడడమే కాకుండా అలానే లైక్ కూడా చేయండి, అలానే సపోర్ట్ కూడా చేయండి. Thank you for watching. Bye.